ఒకసారి ఒక కస్తూరి మృగం అంటే ఒక జింక అడవంతా సంచరిస్తుందండి. దానికి సువాసన వచ్చింది. ఇంత గొప్ప సువాసన వెదజల్లే ఆ పదార్థం ఏమిటి అని కుతూహలంతో వెతుకుతూ వెతుకుతూ అడవంతా తిరుగుతూనే ఉంది. కానీ ఇక్కడ రహస్యం ఏమిటో తెలుసా? ఆ సువాసన ఆ జింక శరీరంలో నుంచే వస్తుంది. ఆ విషయం దానికి తెలియదు. అది ఎక్కడి నుంచో బయట నుంచి వస్తుంది అన్నటువంటి ఒక అపోహతో, ఒక కుతూహలంతో అడవంతా సంచరిస్తుంది. ఇందులో మనం నేర్చుకోవలసిన పాఠం ఏమిటో తెలుసా? అప్పుడప్పుడు కాదు, ఎల్లప్పుడూ ఆనందం మనలోనే ఉంటుంది. కానీ ఆ ఆనందాన్ని మనం బయట వ్యక్తుల్లోనూ, పదార్థాల్లోనూ, సంబంధాల్లోనూ వెతుక్కుంటూ ఉంటాం. కానీ ఆత్మ హృదయంలో ఉంది. ఆత్మతో పాటుగా పరమాత్మ కూడా ఉన్నాడు మన హృదయంలో. ఆ ఆత్మని, పరమాత్మని, ఆధ్యాత్మిక జీవనాన్ని విస్మరించి ఈ భౌతిక విషయాల్లో, బంధాల్లో మనం ఆనందాన్ని వెతుక్కుంటున్నాం. అలాగే ఈ బద్ధజీవుడు కూడా ఈ ఆనందాన్ని వెతుకుతూ ఫ్రస్ట్రేషన్ వస్తుందన్నమాట. కాబట్టి మనం భక్తి మార్గాన్ని ఆచరిద్దాం. అప్పుడు మనలోనే ఉన్నటువంటి ఆ ఆధ్యాత్మిక ఆనందాన్ని అనుభవిద్దాం. ఆ ఆనందం భగవత్ సేవలో మనకు కలుగుతుంది, భగవత్ ప్రేమలో కలుగుతుంది.